సిపిఎంఎల్ మాస్లైన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్టీసీ ఎండీ ఆఫీస్ ముందు మహాలక్ష్మి పథకం ద్వారా ఈరోజు మహిళలకి మేము సౌకర్యాన్ని కల్పించాము అని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వము ఆ పథకాన్ని అమలు చేస్తూనే ఇంకొక వైపు అనేక బస్సులు స్క్రాప్లోకి వెళ్ళిపోయాయని తొలగించినటువంటి వైనం ఉంది. కొత్త బస్సులని ఏర్పాటు చేయలేకపోయింది ఇప్పటి వరకు కూడా. కొత్త బస్సుల్ని కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది, రిపేర్ ఉన్న బస్సులని పక్కకు వేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండో విషయం కూడా ముఖ్యమైన పరిణామం ఏంటంటే ఆ బస్సుల్ని కూడా ఉచితాన్ని కల్పించేటువంటి బస్సుల్ని కొనాలి. అవి కాకుండా సూపర్ లగ్జరీ బస్సులు, ఇంకొక బస్సులు ఇంకొక బస్సులు కొని ఏవైతే సాధారణ బస్సులు ఎక్స్ప్రెస్లకి అవకాశం మహిళలకు ఉచిత పథకం అమలు అవుతుందో ఆ పథకం అమలు కాకుండా ఉండే ప్రయత్నం కూడా ఒకటి జరుగుతూ ఉంది అనేది ఈ ఈ ఆచరణలో వన్ ఇయర్ ఆచరణలో కనబడుతుంది. కాబట్టి బస్సులు మహిళలు ఉచిత ప్రయాణం చేయడానికి కావాల్సినటువంటి బస్సుల్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ నగరంలో సుమారు మూడు వేల బస్సులు హైదరాబాద్లోనే స్క్రాప్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. చాలా తీవ్ర ఇబ్బందిని ఈరోజు ఎదుర్కొంటున్నారు. ఇది ఒకవైపు. అందుకనే సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా రాష్ట్రం మొత్తంలో కూడా బస్సుల సంఖ్యని పెంచాలి, ఉద్యోగాల కల్పన కూడా చేయాలి. ఆల్రెడీ ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ సమస్యల మీద పోరాడుతూ రీసెంట్గా కూడా బస్ భవన్ ముట్టడి కార్యక్రమం కూడా చేశారు వాళ్ళ సమస్యల మీద. ఆ డిమాండ్స్ని కూడా పరిష్కరించాలి అనేది మేము కోరుతున్నాం. ఈరోజు గృ మహాలక్ష్మి పథకం కింద మహాలక్ష్మిలాగా ప్రభుత్వం చూస్తుందేమో కానీ బస్సులు నడిపే వాళ్ళల్లో కూడా ఆ చైతన్యం లేకపోవడం మూలంగా మొత్తంగా కూడా మహిళలని మహిళలందరూ బస్ స్టాపులో నిలబడితే బస్సులు దాటేసుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి ఉంది. బస్సులు ఎక్కాక కూడా చాలా అవమానకరమైనటువంటి పరిస్థితులు కూడా మహిళలు ఫేస్ చేస్తున్నారు. వీటిని నిరోధించాల్సిన బాధ్యత ఆర్టీసీ యాజమాన్యం పైన ఉందని సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా కోరుతున్నాం. బస్సులను సంఖ్య పెంచాలి. బస్సుల సంఖ్యని రేపు జరగబోతున్న బడ్జెట్ సమావేశాల్లో ఎన్ని బస్సులు కొనుగోలు చేస్తున్నామనే ప్రకటన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాలని మేము కోరుతున్నాం.